Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మామిడికాయతో మాగాయ పచ్చడి అండి. మా దాంట్లో అయితే kairi achaar అని అంటారు, తెలుగులో ఏమంటారో తెలీదు, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. My favourite పచ్చడి ఇదైతే. మరి ఈ సూపర్ టేస్టీగా ఉండే మాగాయ పచ్చడి ఎలా చేసుకోవాలో రెసిపీ చూపిస్తున్నాను. మరి లేట్ ఎందుకు, రెసిపీ మీద క్లిక్ అయితే వేయండి.
ఫస్ట్ మనకి మార్కెట్లో దొరికే పచ్చి మామిడికాయలు తీసుకోవాలండి. పుల్లగా ఉండేవి తీసుకోండి. నేను 2 మామిడికాయలు తీసుకున్నాను. వీటిని ఫస్ట్ నేను పీల్ ఆఫ్ చేసుకున్నాను నీట్గా. ఇలా పీల్ ఆఫ్ చేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఎలా కట్ చేసుకోవాలో నేను చూపిస్తున్నాను. మామిడికాయ లేతగా ఉంటుంది కాబట్టి లోపల జీడితో సహా కట్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా 2 పార్ట్స్గా కట్ చేసుకొని లోపల ఉన్న జీడిని తీసేయాలండి. ఈ జీడి రిమూవ్ చేసేసి ఇది వేస్టేజ్, మనకి దేనికి పనికిరాదు, సో పక్కన పడేసేదే. ఇప్పుడు వీటిని మళ్ళీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఇలా మీకు లావుగా కావాలనుకుంటే కొంచెం లావుగా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం మామిడికాయలు కట్ చేసుకున్నానండి. 2 మామిడికాయలు కూడా చూడండి పీసెస్ ఎన్ని వచ్చాయి. వీటిని మ్యారినేట్ చేసుకోవాలి. మ్యారినేషన్ కోసం దీన్ని ఒక బౌల్ లాంటి దాంట్లో వేసుకొని ఒక 2 టీ స్పూన్స్ సాల్ట్ వేస్తున్నానండి. పించ్ ఒక పావు టీ స్పూన్ పసుపు, పించ్ చిటికెడు అంటాం కదా అలా వేసి ఇవి బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు పసుపు ముక్కలకి బాగా పట్టేలాగా. ఇలా పట్టిన తర్వాత వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి స్టోర్ చేసుకోవాలండి. ప్లాస్టిక్ జార్లో కానీ గ్లాస్ జార్లో కానీ వేసుకోండి. స్టీల్ దాంట్లో సిల్వర్ దాంట్లో వేయకండి, హోల్స్ పడిపోయి పాడైపోతాయి పాత్ర అనేది. నేనైతే ప్లాస్టిక్ బాక్స్ యూస్ చేస్తున్నాను ప్రజెంట్. వీటన్నిటిని ఇలా బాక్స్లో వేసేసి లాస్ట్లో మనం పసుపు ఉప్పు మిగిలిన కొంచెం వాటరీ నేచర్ ఉంటుంది కదా, ఇది కూడా నీట్గా దాంట్లోనే వేసేయాలి. వేస్ట్ అని పక్కన పడేయకూడదు. ఇలా మొత్తం వేసేసిన తర్వాత లిడ్ పెట్టేసి 36 అవర్స్ అంటే 1.5 డే మూత తీయకుండా ఇలాగే ఉంచాలండి. ఇలా ఉంచడం వల్ల వాటిలో నీరు వస్తుంది, అందులో ఉన్న వాటర్ అనేది బయటకు వస్తుంది. 36 అవర్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి, పీసెస్ నిండుగా ఉండేవి మగ్గి ఆఫ్ అయిపోయాయి కదా. ఒకసారి మొత్తం కలుపుకుంటున్నానండి. ఎంత వాటర్ కనిపిస్తుంది చూడండి. ఇలా పీసెస్ మొత్తం కలుపుకొని వీటిని ఇప్పుడు డ్రైగా ఎండబెట్టుకోవాలి. ఇలా ఒక ప్లేట్లో వేసి ఈ వాటర్ అనేది మనం పచ్చడి కలిపేటప్పుడు యూస్ చేస్తామండి, పడేయకండి, అది ఇంపార్టెంట్ పచ్చడికి. ఎండలో ఆరబెట్టుకోవాలండి. బాగా హెవీ హీట్లో ఉన్నప్పుడైతే ఒక 3 డేస్లో ఎండిపోతాయి. ఇలా మొత్తం ఎండిపోయిన తర్వాత ఇలా ఉంటుందండి వీటి స్ట్రక్చర్ లుకింగ్ అనేది. ఇప్పుడు మనం పచ్చడి కలుపుకుందాం. దీనికోసం నేను వీటిని ఒక బౌల్లో వేసుకున్నానండి. ఇవి చాలా గట్టిగా ఉంటాయి. నేను ఆ వాటర్ వచ్చింది మామిడికాయ నుంచి వచ్చిన వాటర్ సేవ్ చేయమని చెప్పాను కదా, ఆ వాటర్ అది దీన్ని తర్వాత యూస్ చేద్దాం. ఫస్ట్ దీంట్లో అయితే మనం 2 teaspoons red chilli powder వేసుకుందామండి, కారం. దీంట్లో ఆవాల పౌడర్ 1 టీ స్పూన్, మెంతి పౌడర్ పావు టీ స్పూన్. మెంతులు వగరుగా ఉంటాయి కదా చేదుగా, అందుకని పావు టీ స్పూన్ చాలు. 4-5 వెల్లుల్లి దంచి వేసుకుందాం. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకుందామండి. అంటే ఇవి గట్టిగా ఉంటాయి కదా, మిక్స్ చేసినా అలాగే అనిపిస్తుందిలేండి. తర్వాత మనం తీసి ఉంచుకున్న జ్యూస్ ఉంది కదా, ఇది కూడా వేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేద్దాం. ఇలా మిక్స్ చేయడం వల్ల ఈ పీస్ అనేది మనకి మెత్తబడిద్దండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసి వెంటనే దీన్ని పోపు పెట్టేయకూడదు, మళ్ళీ దీన్ని ఒక 3 డేస్ మగ్గనివ్వాలి. ఈ 3 డేస్ మగ్గడం వల్ల ఆ ఊరగాయ అది వాటరీ నేచర్ అనేది మామిడికాయ పీల్ చేసి అది కొంచెం సాఫ్ట్ అయిద్ది. ఇప్పుడు హార్డ్గా ఉంది కదా, గట్టిగా కొంచెం నానిద్ది అనమాట. సో ఇలా కలుపుకున్న ఈ మొత్తాన్ని ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటున్నానండి. 3 డేస్ వరకు ఇలా స్టోర్ చేసి ఉంచుతాను. 3 డేస్ తర్వాత మీకు మళ్ళీ లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మనం వేసేటప్పుడు నీటి చెమ్మగా తడి తడిగా ఉంది కదా, ఇప్పుడు దీంట్లో వాటరీ నేచర్ అనేది పోయిందండి. కొంచెం గట్టిగా పడింది చూసారా. గట్టి పడటమే కాకుండా మనకి పీస్ కూడా మెత్తగా అయింది, మీకు కనిపిస్తుంది కదా, నేను ఇంకా మూవ్ చేస్తుంటే అర్థమవుతుంది కదా మెత్తగా ఉన్నది. సో ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకోవాలి. పోపు కోసం నేను 100 గ్రామ్స్ ఆయిల్ తీసుకున్నాను. ఇది చాలా త్వరగా అయిపోద్దండి మా ఇంట్లో, అందుకని కొంచెమే కలుపుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 5-6 వెల్లుల్లి రెబ్బలు, తాలింపు దినుసులు వేసుకుంటున్నానండి. తాలింపు దినుసులు అంటే నేను పచ్చని పప్పు కూడా వేసాను. ఇది స్టాక్ ఉండదు కాబట్టి మీరు స్టాక్ ఉండేలా వేసుకుంటే మాత్రం పచ్చని పప్పు స్కిప్ చేయండి, ఆవాల వరకు వేయండి చాలు. తర్వాత 2 వెల్లుల్లి 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఒక పావు టీ స్పూన్ అంతా హింగు వేసుకోండి, ఇంగువ. ఇది కంప్లీట్గా చల్లారిపోవాలండి. ఇది కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాతే మనం దీన్ని పచ్చడిలో కలుపుకోవాలి. సో 30 మినిట్స్ పట్టింది. ఇది కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఈ పోపు అనేది నేను పచ్చడిలో వేసి కలుపుకుంటున్నానండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనకి పచ్చడి అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా ఆవకాయ పచ్చడి ఈ టైప్లో అయితే డెఫినెట్గా ట్రై చేయండి. ఇది నా one of my favourite recipes అండి. కొంచెం హార్డ్ వర్క్ అయితే చేయాలి అది ఎండబెట్టుకోవడం అలా అని, కానీ టేస్ట్ మాత్రం నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్.
వావ్, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం హార్డ్ వర్క్ అయితే చేయాలి దీనికోసం, అది ఆరబెట్టడం, సో మళ్ళీ తీసుకురావడం ఇలా. కానీ ఎంత కష్టపడితే దాని ప్రతిఫలం అంత బాగా ఉంటుంది కదా. అలాగా ఎంత టైం తీసి ఇది చేసుకుంటే ఆ టేస్ట్కి మనం పడిన శ్రమ అంతా మర్చిపోవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మరి నేను చూపించిన ఈ సూపర్ టేస్టీ మామిడికాయ మాగాయ పచ్చడి రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి friends. Thank you, bye bye.